ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే లక్ష్మీ పిరమిడ్ గురించి మాట్లాడుకుందామండి. ఈ లక్ష్మీ పిరమిడ్ అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. చూడండి, ఇది లక్ష్మీ పిరమిడ్ అంటారండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇది మీకు లక్ష్మీ పిరమిడ్ అంటారు. అయితే ఈ పిరమిడ్ అనేది ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి. ప్రతి ఒక్క ఇండ్లలో పెట్టుకోవచ్చు. మీరు చూడండి, దగ్గర జూమ్ చేస్తున్నారు. ఇది లక్ష్మీ పిరమిడ్. అయితే మనం ఇలా ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అది మనం మాట్లాడుకుందాం. ఎవరెవరు పెట్టుకోవాలో అది కూడా మాట్లాడుకుందాం. దీని కాస్ట్ కూడా మొత్తం వీడియో చూడండి. నేను తక్కువ రేటుకి ఇస్తున్నాను. అయితే మీరు ప్రతి ఒక్కరు మీరు తీసుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు ఇది ఏంటంటే మనం దీని గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఏంటంటే శ్రీచక్రం అంటే ఇదండి. ఇక్కడ మనకు శ్రీచక్రం ఉంటుంది. ఇందులోపల మనకు శివునికి సంబంధించిన 2 రుద్రాక్షలు ఉంటాయండి. ఇక్కడ 2 రుద్రాక్ష ఉంటాయి. ఇట్లా 4 రుద్రాక్షలు ఉంటాయి. ఇక్కడ మనకు వాస్తు దోషానికి సంబంధించింది. ఇక్కడ మనకు ఇక్కడ ఒక పిరమిడ్ ఉంటుందండి. ఇక్కడ ఒక రింగ్ ఉంటుంది కుజునికి సంబంధించింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు గోమతి చక్రాలు ఉంటాయండి. మళ్ళీ ఇక్కడ ఒకటి ఏంటంటే గవ్వలు ఉంటాయండి. మనకు గవ్వలు ఉంటాయి. మళ్ళీ దీని బ్యాక్ సైడ్ ఏంటంటే మనకు ఎర్ర గురిగింజలు ఉంటాయండి. ఈ ఎర్ర గురిగింజలు ఇలా అన్నట్టు మనకు ఒకటి ఏంటంటే శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ మనకు రుద్రాక్షలు ఉంటాయి. ఇక్కడ కుజునికి ఇక్కడ కాఫర్ తీగ ఉంటుంది. ఇక్కడ గవ్వలు ఉంటాయి, గోమతి చక్రాలు ఉంటాయి. అయితే మనం ఏం లేదండి, ఇది మనం ఒక ఆఫీస్లో కానీ మనకు ఒక కార్లో కానీ వాహనాలు ఉన్న వాళ్ళు, వెహికల్స్ ఉన్న వాళ్ళు కార్లో పెట్టుకోవచ్చు. తర్వాత మీకు ఆఫీస్ ఉందనుకోండి, ప్రతి ఒక్క ఆఫీస్లో పెట్టుకోవచ్చు, దేవాలయంలో పెట్టుకోవచ్చు, ఆఫీసులో పెట్టుకోవచ్చు, మనం టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు ఇట్లా అన్నట్టు. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ లక్ష్మీ పిరమిడ్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరేనండి, మనం ఫోన్ చేస్తే పంపిస్తాము. దీన్ని లక్ష్మీ పిరమిడ్ ఎందుకంటారని నేను ఈ వీడియో పెట్టే ముందు కూడా నాకు కామెంట్స్ వచ్చాయి. అయితే ఈ లక్ష్మీ పిరమిడ్ అంటే ఇది పిరమిడ్ టైపులు ఉంటుందండి. చూడండి, ఇలా ఇది ఒక పిరమిడ్. మనకు వాస్తు దోషాలు ఉన్నాయనుకో, సంపూర్ణ వాస్తు దోషాలు కూడా మనకు పోతాయి. ఇది పెట్టుకోవడం వల్ల మనకేమవుతుందంటే మన ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, ఇలా ఎర్ర గురిగింజలు ఉన్నాయి చూడండి, రెడ్ కలర్ గురిగింజలు, నలుపు తెలుపు ఉంటాయి. ఈ గురిగింజలు ఏం చేస్తాయంటే మీ ఇంటి లోపల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అంటే గాలి ధూళి ఉన్నా కూడా ఈ ఎర్ర గురిగింజలు అనేటివి ఉన్న కాడికి రాదండి. అలా కూడా మీకు చాలా మంచిది. ఒకవేళ మీ ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీ ఉందనుకో, అది తీసేస్తుంది. ఇది మీరు పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, మీ హాల్లో పెట్టుకోవచ్చు, మీ పిల్లలు చదువుకునే కాడ పెట్టుకోవచ్చు. తర్వాత మీరు కారు ఉంటే కారు మధ్యలో పెట్టేసేయండి ఇలా. ఇది మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది చాలా తక్కువ కాస్ట్కే ఇచ్చేస్తున్నాము. మా కొరియర్ ఛార్జ్ అన్నీ కలిపి మేము మీకు 650 రూపీస్ అవుతుంది. అంటే 650 రూపాయలకు మాత్రమే మేము ఇస్తున్నాము.
దీని గురించి చాలా మంచిదండి, పెట్టుకుంటే మంచిది. దీని ఎక్కువ కాస్ట్ అయితే కాదు, చాలా పెద్దగా ఉంటుంది. మన దగ్గర పెద్దగా ఉంటాయి, ఇలా చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. పెద్దది మీకు 650 రూపాయలు మీరు ఫోన్పే చేసి మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, మీ నేమ్ పెట్టండి. పెడితే మేము మీకు ఎక్కడైనా సరే, పల్లెటూరు అయిందనుకోండి పోస్ట్ ఆఫీస్లో పంపిస్తాము. అదే మీది అనుకో సిటీ అయిందనుకోండి, సిటీ అయితే మీకు డిటిడిసి కొరియర్లో పంపిస్తాము. నమ్మకం ఉన్న వాళ్ళు ఇది చాలా తక్కువ అమౌంట్ కాబట్టి 650 రూపాయలు కాబట్టి మీరు ఎవరైనా సరేనండి, మీరు ఫోన్పే చేయండి, నమ్మకం కొద్దీ తీసుకోండి. మేము ఇవని కాదండి, శ్రీవాస్తు యంత్రాలు పంపిస్తున్నాము, కుబేర యంత్రాలు పంపిస్తున్నాము, లక్ష్మీ యంత్రాలు పంపిస్తున్నాము, నవరత్నాలు పంపిస్తున్నాము, చాలా ఐటమ్ పంపిస్తున్నామండి. ఇంకొకసారి ఏంటంటే ఇది పెట్టుకోవడం వల్ల మనకు వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మన పిల్లల హాల్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో హాల్లో పెట్టుకోవచ్చు, ఆఫీస్లో పెట్టుకోవచ్చు, కార్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం ఒకవేళ మనకు ఇంటి లోపల టీవీ ఉంటే టీవీ సెట్లో కూడా మనం పెట్టేయచ్చు అండి, చాలా బాగుంటుంది. దీన్ని Lakshmi pyramid అని అంటారండి. మీకు వాస్తు దోషాలు ఉన్న తొలగిపోతాయి, అమ్మవారి లక్ష్మీ కటాక్షం ఉంటుంది, వాస్తు దోషాలు తొలగిపోతాయి, చాలా మంచిది. అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే ఇది Lakshmi pyramid అంటారు. మీరు గూగుల్లో కూడా సర్చింగ్ చేసుకోండి, మీకు వస్తుంది. Lakshmi pyramid అంటారు. ఇదేంటంటే మేము లక్ష్మీ పూజలు పెట్టి పంపిస్తామండి. మీకు లక్ష్మీ పూజలో మేము పెట్టి పంపిస్తాము. కావలసిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదండి. మన దగ్గర 200 పీస్ తెప్పించాను, 200 పీసులు తెప్పించాను. మీ ఇంకా తెప్పిస్తూనే ఉంటాం. మీకు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయండి, తీసుకోండి. 650 రూపాయలు మాత్రమే పడుతుంది. నేను షార్ట్ వీడియోలు కూడా పెడతాను. షార్ట్ వీడియోల కింద నేను ఈ లింక్ పెడతాను, ఫుల్ వీడియో మీరు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులతో మీరు తీసుకొని వాళ్ళకు కూడా ఇప్పియండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.